ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని మరియు స్వర్గీయ మాజీ మంత్రి ముత్యంరెడ్డి వర్ధంతి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, మాజీ మంత్రి ముత్యంరెడ్డి మహానేతల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. వైఎస్ఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిత్యం ప్రజల సంక్షేమం, అభివృద్ధి కొరకు పాటుపడేవారన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరు వెంకటస్వామి గౌడ్, అధ్యక్షులు బాలనరసగౌడ్, మాజీ ఎంపీటీసీ ఉమారాణి బాలగౌడ్, మాజీ సర్పంచులు అనసూజ, ప్రతాప్, మధు, శంకర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి ఆ పథకం ద్వారా చదువుకున్న విద్యార్థులు నేడు ఉన్నత స్థానాలలో ఉన్నారని తెలుపుతున్నాం. పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి పేదలకు కూడా కార్పొరేట్ వైద్యం అందించిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది. అలాగే 108 తొలగించడానికి ఇక్కడ సబ్ స్టేషన్లు నిర్మించినాడు. అలాగే గోదాములు, మార్కెట్ గోదాములు నిర్మించినాడు. ప్రజా రవాణా వ్యవస్థను బాగు చేయడానికి బస్ డిపోను నిర్మించినాడు, మోడల్ బస్ స్టేషన్ నిర్మించినాడు. గ్రామాలలో తారు రోడ్లు వేసిన ఘనత ముత్యం రెడ్డి గారిది. ప్రజా ఆరోగ్యం గురించి పిహెచ్సి సెంటర్లను ఏర్పాటు చేసిన ఘనత ముత్యం రెడ్డి గారిది. అలాగే డ్వాక్రా మహిళలు వారు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్లకు భవనాలు కట్టించి ఇక్కడ వాళ్ళ ఆర్థిక తోడ్పాటుకు పాల్పడిన వ్యక్తి మన ముత్యం రెడ్డి గారు. అలాగే విద్యార్థుల కోసం విద్యా వ్యవస్థ అభివృద్ధి చెందితేనే ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుంటుందని నమ్మిన వ్యక్తిలో ముత్యం రెడ్డి గారు ఉండి ఇక్కడ మోడల్ పాఠశాలలతో పాటు గురుకులాలను ఏర్పాటు చేసిన ఘనత ముత్యం రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే దుబ్బాక నియోజకవర్గాన్ని అనేక రంగాలలో అభివృద్ధి చేసిన మహనీయుడు ముత్యం రెడ్డి గారు. దుబ్బాక ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే మహానేత ముత్యం రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జోహార్ ముత్యమన్న, జోహార్ ముత్యమన్న, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ముత్యం రెడ్డి గారి ఆశయాలను, ముత్యం రెడ్డి గారి ఆశయాలను. అలాగే రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చిన ఘనత రాజశేఖర్ రెడ్డి గారిది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మాజీ ముఖ్యమంత్రి చేసిన పనులు ఈ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు రాజశేఖర రెడ్డి అని తెలుపుతా ఉన్నాం. అలాగే మాజీ మంత్రివర్యులు దుబ్బాక శాసనసభ్యులుగా పనిచేసిన మన ప్రియతమ నాయకుడు చెరుకు ముత్యంరెడ్డి గారు ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రంగాలలో అభివృద్ధిగా నిలిపిన ఘనత ఒక ముత్యంరెడ్డి గారికే దక్కుతుందని చెప్తా ఉన్నాం. ముత్యంరెడ్డి గారి ముందు చూపుతో ఈ రోజు రైతుల కోసం గుడవెల్లి వాగు పైన చెక్ డ్యాములు నిర్మించి ఇవాళ చెక్ డ్యాముల లోపల నీటి నిల్వ.